వీక్షకులకు స్వాగతం, నమస్కారం. నిన్న మొన్న ఫోటో చూపించి వైసీపీ పేటీఎం కూలీలు, ఆ సన్నాసి పురమాయించిన కొంతమంది కూలీలు, వాళ్ళతో పాటు తెలిసి తెలియక కొంతమంది tdp అభిమానులు కూడా ఈ ఫోటోని తిప్పుతూ విమర్శలు చేస్తున్నారు. ఈ ఫోటో Gottipati ravi kumar perni Nani 8 సంవత్సరాల క్రితం రెస్టారెంట్లో కలిసిన సందర్భంగా భోజనం చేస్తున్నప్పుడు తీసిన ఫోటో. దాన్ని ఆ సన్నాసి perni Nani పార్టీలో ఏదో విద్వేషాలు రగిల్చాలని ప్రయత్నమో, చేతకాని రాజకీయాలు చేస్తూ విషప్రచారం చేస్తున్నాడు, చేపిస్తున్నాడు. ఆ పేటీఎం కూలీల చేత నేను రవికుమార్ ఒకటే అన్న రీతిలో పోస్టులు పెట్టించి కామెంట్లు చేపిస్తున్నాడు. ఆ సన్నాసి తెలియంది ఏంటంటే Gottipati ravi kumar ఆణిముత్యం. ఆ నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీ నాయకులను కార్యకర్తలు అడిగినా చెప్తారు Gottipati ravi kumar ఎంత మంచివాడు. perni Nani లాంటి సన్నాసి కాదు, kodali nani లాంటి ఎదవా కాదు, వల్లభనేని వంశీ లాంటి దౌర్భాగ్యుడు కాదు. నికార్సైన నిక్కచ్చైన ప్రజల మనిషి, ప్రజల కోసం పనిచేసే రాజకీయ నాయకుడు, విలువలు పాటించే మనిషి. తన ఆస్తులు వందల కోట్లు పోయినా పట్టించుకోకుండా మాట మీద నిలబడే వ్యక్తిత్వం ఉన్న రాజకీయ నాయకుడు Gottipati ravi kumar. ఆయన గురించి మాట్లాడే స్థాయి కానీ అర్హత కానీ వైసీపీ పేటీఎం వాళ్ళకి లేదు, ఉండదు, ఉండబోదు కూడా. తన డబ్బులు తగలేసుకుని రాజకీయాలు చేశాడు తప్ప ఈ ఎదవలకు మళ్ళీ దోచుకున్న డబ్బుతో ఎప్పుడు రాజకీయాలు చేయలే. కొన్ని కారణాల వల్ల కరణం బలరామ కృష్ణమూర్తి అనే వ్యక్తి వల్ల పార్టీలు మారాల్సిన పరిస్థితి వచ్చి మారాడు తప్ప ఏనాడు tdp కి వ్యతిరేక పార్టీలో ఉన్నప్పుడు కూడా పార్టీని ఒక్క మాట మాట్లాడని ఏకైక నాయకుడు Gottipati ravi kumar. అలాంటి రవికుమార్ గురించి వాస్తవాలు తెలుసుకోకుండా కొంతమంది tdp అభిమానులు కూడా విమర్శించడం శోచనీయం. ఆయన ఎందుకు పార్టీ మారాల్సి వచ్చిందో కూడా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. 1996 అనుకుంటా tdp ఎమ్మెల్యే ఆ రోజు ఆయన అక్కడి నుంచి వర్గ విభేదాలు అంతకుముందు నుంచి ఉన్నాయి, తర్వాత బాగా ఎక్కువైనాయి. అద్దంకి నియోజకవర్గంలో రెండు గ్రూపులు, కర్ణం బలరామకృష్ణమూర్తి గ్రూప్ ఒకటి, ఇప్పుడు Gottipati ravi kumar గ్రూప్ ఒకటి. కర్ణం బలరామకృష్ణమూర్తి కాంగ్రెస్లో ఉంటే ఈయన tdp లో ఉన్నాడు. కర్ణం బలరామకృష్ణమూర్తి tdp లోకి వచ్చినప్పుడు ఈయన కాంగ్రెస్లోకి వెళ్ళాడు, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. మళ్ళీ 2019 ముందు కర్ణం బలరామకృష్ణమూర్తి తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే అలాంటి పార్టీలో నేను ఉండనని చెప్పి బయటకు వచ్చేసాడు. ఆయన వచ్చి tdp లో చేరాడు. 2019లో జగన్మోహన్ రెడ్డి పార్టీ గెలిచి ముఖ్యమంత్రి అయినా, Gottipati ravi kumar tdp లో గెలిచి ఎమ్మెల్యే అయినా, ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎన్ని ఒత్తిళ్లు చేసినా, ఎంత ఇబ్బంది పెట్టినా, వందల కోట్ల రూపాయల ఆస్తులను నాశనం చేసినా, తన గ్రానైట్ క్వారీలను మూసేపించినా వణకలేదు, బెనకలేదు, వాళ్ళ మొహం కూడా చూడాల. అలాంటి నిబద్ధత కలిగిన వ్యక్తి Gottipati ravi kumar. అక్కడ రెండు గ్రూపుల మధ్య ఉన్న తగాదాల వల్ల పార్టీలు మారారు తప్ప tdp ని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ ఒక్క మాట మాట్లాడని వ్యక్తి Gottipati ravi kumar. అలాంటి నిబద్ధత గల నాయకుడి గురించి మాట్లాడే ముందు కొంచెం ఆలోచించుకుని పరిశోధన చేసి మాట్లాడుకుంటే మంచిది. ఎవడో perni Nani లాంటి సన్నాసి ఒకడు తన పబ్బం గడుపుకోవడానికో కార్యకర్తల విభజన తీసుకొచ్చి రెచ్చగొట్టడానికో చేసే ప్రయత్నాలని తిరస్కరిస్తూ వాళ్ళకి చెప్పుతో కొట్టిన సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ప్రతి కార్యకర్త మీద ఉంటుంది. perni Nani అనే ఎదవ ఎంత సన్నాసి మనం మొన్న చూసాం, గుడివాడలో జరిగిన తతంగానే చూసాం. ఆ ఫోన్ వీడియోలు బయటకు వచ్చినాయి. ఆ జడ్పీ చైర్పర్సన్ ఏ రకంగా బండ బూతులు తిడుతూ పోలీసు వారిని విమర్శించిన తీరు వీడియోలో కూడా చూసాం. ఆమె భర్త ఎలా రెచ్చిపోయి మాట్లాడాడో చూసాం. వీడియోలో స్పష్టంగా వచ్చింది, దేశం అంతా చూసింది. అయినా సిగ్గు లేకుండా ఆ సన్నాసి నాని దాన్ని పార్టీకి ఆపాదించి లోకేష్ గారు చేపించాడని చెప్పి ప్రచారం చేయండి అని రాష్ట్రం అంతా దాన్ని కొలకోణంలో తీసుకెళ్లి ఏదో రాజకీయం చేద్దామని చెప్పి రాజకీయ లబ్ధి పొందామని ప్రయత్నించి విఫలమైన సంగతి కూడా మనం చూసాం. ఆ విఫలమైన సంఘటన నుంచి తను బయటపడటానికి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి పిలిచి చాచి గోవ మీద కొడతాడన్న భయంతో గొట్టిపాటి రవికుమార్ తను కలిసి భోజనం చేసిన సందర్భంగా దిగిన ఫోటోని, ఎప్పుడో 8 సంవత్సరాల క్రితం దిగిన ఫోటో ఇది, దాన్ని నిన్న బయటికి తీసి నీచ రాజకీయానికి పాల్పడ్డాడు పేర్ని నాని. అదే ఈ ఫోటో గొట్టిపాటి రవికుమార్కి, పేర్ని నానికి, అలాగే కొడాలి నానికి, వల్లభనేని వంశీకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. ఈ ముగ్గురు ఎంత సన్నాసిలో రవికుమార్ అంత ఉత్తముడు, మాట మీద నిలబడే వ్యక్తి, ఇచ్చిన మాట కోసం ప్రాణాలు సైతం ఇవ్వగల వ్యక్తి. ఒకసారి ఆ గొట్టిపాటి రవికుమార్ కుటుంబ చరిత్ర చూస్తే, గొట్టిపాటి హనుమంతరావు గారు TDP ఎమ్మెల్యే 96లో ఆయన ప్రాణాలు పోతే, ఆయన కుమారుడు గొట్టిపాటి నర్సయ్య 97లో ఎమ్మెల్యే గెలిచాడు, 99లో ఎమ్మెల్యే గెలిచాడు. తర్వాత కొన్ని కారణాల వల్ల ఆయన రాజకీయాల నుండి దూరం అవటం, గొట్టిపాటి రవికుమార్ రాజకీయ రంగ ప్రవేశం చేయటం, కర్ణం బలరామకృష్ణమూర్తి TDP లో ఉన్నాడన్న ఉద్దేశంతో ఆయన కాంగ్రెస్లో చేరి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. గొట్టిపాటి హనుమంతరావు ఈయనే ప్రజానాయకుడు, గొప్ప నాయకుడు, మనసున్న రాజకీయ నాయకుడు గొట్టిపాటి హనుమంతరావు. ఆ అద్దంకి మార్టేరు చుట్టుపక్కల ఉన్న రాజకీయాల విభేదాల వల్ల అప్పటి నుండి గొట్టిపాటి హనుమంతరావు గారి వర్గం, కర్ణం బలరామకృష్ణమూర్తి వర్గం, రెండు వర్గాలు నిత్యం పోరాడుకుంటా రాజకీయ విభేదాలతో నడుస్తూ ఉన్నాయి. ఆ తర్వాత రెండుగా చీలిపోయాయి. ఒకళ్ళు ఒక పార్టీలో ఉంటే రెండో వాళ్ళు రెండో పార్టీలో, అలా తయారైంది వ్యవహారం అక్కడ. ఈయన గొట్టిపాటి నర్సయ్య తండ్రి మరణానంతరం ఎమ్మెల్యే అయ్యి 1999లో మళ్ళీ ఎమ్మెల్యే అయ్యి 2004 వచ్చేసరికి అనేక రకాల కారణాలు, ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలా కుళ్ళు రాజకీయాలు చేసి కుటుంబాలను చీల్చాడో, అలాగే నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఆ కుటుంబంలో చిచ్చు పెట్టి విభేదాలు సృష్టించి అనేక రకాల ప్రయత్నాలు చేశారు. ఆ గొట్టిపాటి నర్సయ్య గారు కూడా అనారోగ్యంతో మరణించిన తర్వాత వారి కుమార్తె గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలుగుదేశం పార్టీ నాయకురాలు. ఇటు వస్తే అద్దంకి గొట్టిపాటి రవికుమార్ 2004 మార్టూరు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచాడు ఆయన. ఆనాడు TDP లో కర్ణం బలరామకృష్ణమూర్తి ఉండటం మూలంగా వాళ్ళంటే పడక, ఇష్టం లేక కేవలం కర్ణం బలరామకృష్ణ మీద కోపంతోనే ఆయన కాంగ్రెస్లో చేరి టికెట్ తీసుకుని గెలిచాడు. అలాగే 2009లో మళ్ళీ అద్దంకి నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచాడు ఆయన. కేవలం కర్ణం బలరాం మీద ఉన్న కోపంతో, ఆ కుటుంబంతో ఉన్న విభేదాలతో TDP మీద ఎప్పుడు వ్యతిరేకత లేదు ఆయనకి. ఏనాడు TDP ని కానీ పార్టీని కానీ అధ్యక్షుని కానీ విమర్శించలా, మాట కూడా అనలా. 2014లో ఆనాడు కరణం బలరాం TDP లో ఉండటం మూలంగా గొట్టిపాటి రవికుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఎమ్మెల్యే అయ్యాడు ఆయన. గొట్టిపాటి రవికుమార్ ఎమ్మెల్యేగా గెలిచాడంటే జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ వల్ల కాదు, వ్యక్తిగత చరిష్మా. అది మూడోసారి ఎమ్మెల్యే గెలవటం ఆయన. 2014లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత 19 ఎన్నికలకు ముందు కరణం బలరామకృష్ణమూర్తి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. అలాంటి పార్టీలో మనకు అనవసరం అని చెప్పి మళ్ళీ గొట్టిపాటి రవికుమార్ వచ్చి TDP లో చేరాడు. 19 ఎన్నికల్లో గొట్టిపాటి రవికుమార్ ఎమ్మెల్యే గెలిచారు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా అయ్యాడు. సీఎం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనేక రకాల ఒత్తిడి తెచ్చాడు ఆయన మీద. క్వారీల మీద దాడులు చేపించాడు, విజిలెన్స్ తో ఎన్ఫోర్స్మెంట్తో దాడులు చేపించి తన క్వారీలను మూపించిన న్యాయపరంగా కోర్టులో పోరాడాడు తప్ప లొంగలేదు. వందల కోట్ల రూపాయల లాస్ అయినా తల ఒగ్గల కోర్టులోనే పోరాడాడు. మళ్ళీ 2024 ఎన్నికల్లో tdp ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయ్యాడు. ఈ చరిత్ర అంతా తెలియని కొంతమంది పేర్ని నానితో ఫోటో దిగటం ఏంటి అంటూ విమర్శలు. ఆ సన్నాసి ఆ పాత ఫోటోని తీసుకొచ్చి నిన్న సర్క్యులేట్ చేపించడం. మాట అనే ముందు ఆలోచించుకోవాలి, ఎవరేంటి అనేది తెలుసుకోవాలి. కేవలం కర్ణం బలరాం మీద వ్యతిరేకతతో మాత్రమే పార్టీలు మారాడు తప్ప ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి అంకిత భావంతోనే పనిచేశాడు రవికుమార్. ఈ రోజు కూడా మంత్రి అయినా కూడా చిన్న మచ్చలేని ఏకైక నాయకుడు ఆయన. తన రూపాయి ప్రజలకు ఖర్చు పెట్టడం తప్ప అక్రమ సంపాదన కోసం, లంచాల కోసం ఇంకోటో ఇంకోటో ఆశపడే వ్యక్తి కాదు. ప్రకాశం జిల్లాలో ఇవాళ గొట్టిపాటి రవి అంటే బ్రాండ్. అద్దంకి నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీ నాయకులు, కార్యకర్తలు సైతం మా బుజ్జి అనే అంత గొప్ప నాయకుడు. ఎవరినైనా విమర్శించే ముందు ఒకసారి అతని చరిత్ర ఏంటి, గతం ఏంటి, మంచి ఏంటి, చెడు ఏంటి ఆలోచించుకుని మాట్లాడితే బాగుంటుంది. పలికిమాల సన్నాసులు పేర్ని నానినో, కొడాలి నానినో, వల్లభనేని వంశీనో ఇలాంటి ఎదవలతో, దరిద్రులతో గొట్టిపాటి రవికుమార్ని పోల్చి ఆయన స్థాయిని తగ్గించే ప్రయత్నం ఏ కార్యకర్త చేయొద్దని కోరుకుంటున్నాం.